Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. శ్రీ వారణాసి వెంకట సూర్య కామేశ్వరరావు గారి చేతి నుండి జాలురాలిన ఒక అద్భుతమైన రచన జీవన నాటకంలో పాత్రధారులం. దీంట్లో ఏమి చెప్పారు అనే విషయాన్ని అందరం కలిసి తెలుసుకుందాం. ఈ విశ్వంలో నక్షత్ర గ్రహరాశులు అనేకం ఒక బంధంతో కలిసి అనంత ప్రయాణం కొనసాగిస్తున్నాయి. అలాగే మనకు తెలిసిన ఈ భూగోళంలో మానవులు జీవరాశులతో కలిసి అదే బంధంతో జీవిస్తున్నారు. సహజంగా దుర్లభమైన మానవ జన్మ యొక్క అలౌకిక గమ్యం ఏ భావన లేకుండా సాగిపోతుంది. పూర్వవాసన ఫలితంగా కొంతమంది ఆ మాయ నుండి భయపడి సత్యం తెలుసుకుంటారు. ఈ జగన్నాటక సూత్రధారి పరమాత్మ. ఆస్తికుడైనా నాస్తికుడైనా ఆ పరమాత్మ ప్రస్తావన లేకుండా జీవితాన్ని ముగించలేడు. జగన్నాటకంలో జీవిత రంగస్థలం ఎక్కడ తప్పదు, నటించక తప్పదు. బంధం అనే దర్శకుని దర్శకత్వంలో నవరసాలను అభినయించాలి. ప్రథమంగా లభించే పాత్రలు స్త్రీ లేక పురుషుడు. నాటకం అనంతమని రంగు పూసుకున్నప్పుడే అవగతమవుతుంది. ఇక తమ పాత్రలు దుఃఖాంతం చేసుకోవాలా సుఖాంతం చేసుకోవాలా అనేది దర్శకుని అదే ఆదేశానుసారం నడుస్తుంది. ముగింపు మాత్రం పాత్రధారికే అప్పగించాడు. జీవన నాటకంలో అనేక పాత్రలు వేయక తప్పదు. పురుషుడైతే బాలుడు, యువకుడు, మధ్య వయస్కుడు, వృద్ధుడు ఇవి తప్పనిసరి. ఇక తమ నటనా కౌశలాన్ని ప్రదర్శించడానికి కొడుకు, అన్న, తమ్ముడు, అల్లుడు, మేనమామ, తండ్రి, తాత, మనవడు, బావ, మరిది ఇలా అనేక పాత్రలు సిద్ధంగా ఉంటాయి. ఇవి కాక రంగస్థల నిర్వహణ కొరకు గురువు, రైతు, సైనికుడు ఇలా మరికొన్ని పాత్రలు ధరించాలి. స్త్రీ అయితే బాలిక, కన్య, ప్రౌఢ, వృద్ధురాలు ఇవి తప్పనిసరి. కూతురు, అక్క, చెల్లి, కోడలు, మేనత్త, అమ్మ, అమ్మమ్మ, మామ్మ, మనుమరాలు, వదిన, మరదలు ఇలా అనేక పాత్రలు ధరించక తప్పదు. పురుషుని కంటే స్త్రీ పాత్రలు చాలా క్లిష్టమైనవి.
అపూర్వమైనవి, బాధ్యత కలవి. ఇవి కాక రంగస్థల నిర్వహణ కొరకు అనేక పాత్రలు ధరించక తప్పదు. పురుషుని కంటే స్త్రీ పాత్రలు చాలా క్లిష్టమైనవి, అపూర్వమైనవి, బాధ్యత కలవి. ఇవి కాక రంగస్థల నిర్వహణ కొరకు అనేక ప్రత్యేక పాత్రలు తప్పనిసరి. ఇక అందరూ పాత్రధారులైతే ప్రేక్షకులెవరు అనే ప్రశ్న ఉదయించక మానదు. పాత్రధారులు ప్రేక్షకులు పరస్పరం మారుతూ ఉంటారు. ఒకరి నటనను ఒకరు అభినందించుకుంటారు, విమర్శించుకుంటారు. తమ నటనా కౌశలాన్ని, నైపుణ్యాలను పెంపొందించుకోవడానికి మూల వాంగ్మయాన్ని అధ్యయనం చేస్తారు. అత్యంత కష్టతరమైన, ఎక్కువ నిడివి గల పాత్రలు భార్య, భర్త అని తెలుసుకుంటారు. పై పాత్రలన్నీ బంధం అనే దర్శకుని పర్యవేక్షణలో నడుస్తాయని తెలుసుకుంటారు. జీవితం ఒక నాటకరంగమైన నటన కంటే జీవిస్తేనే పాత్రలు ఆనందంగా ముగుస్తాయి. ఒక్కడివే నటించేస్తే సరిపోదు, ఎదుటి పాత్రను కూడా ప్రోత్సహించాలి. సంభాషణలో పరస్పరం సహకరించుకోవాలి. నీ నటనా ధోరణిలో నువ్వు పయనిస్తే ప్రక్కనున్న పాత్రధారి అసూయకు లోనవుతాడు. నీ నటనలో జీవించాలనే ప్రయత్నాన్ని తీవ్రంగా ఆటంకపరుస్తాడు. అందుకే నటనలోని మెళుకువలను ఇచ్చిపుచ్చుకోవడం తప్పనిసరి. ఇక ఏ పాత్రలోనైనా అతిగా నటిస్తే అభాసుపాలు కాక తప్పదు. దర్శకుడు ఎంతవరకు నియంత్రిస్తాడో అంతవరకే పరిమితం అవ్వడం వివేకం. పాత్ర ముగిసిన, ఆహార్యాలు తీసివేసిన తరువాత దర్శకుని అనుమతి లేకుండా తిరిగి వేదిక ఎక్కకూడదు. పరమాత్మ అంతిమంగా ముగింపు గీతాన్ని ఆలపింపచేసి పాత్రకు తగిన పారితోషికం అందిస్తాడు. అద్భుతంగా నటించి పాత్రను అలరింపచేసి సుఖాంతం చేస్తే పరమపదమనే బహుమతి ప్రదానం చేస్తాడు. ఏమాత్రమైనా పరస్పరం సహకారం, గౌరవం, ప్రేమ, అభిమానం, త్యాగం, మితం మొదలైనవి ఇచ్చిపుచ్చుకున్నప్పుడే నాటకం రక్తి కడుతుంది. నవరసాలు కురుస్తాయి. ఆనందమైన అనుభవం అనుభూతిగా మిగులుతుంది. పశ్చాత్తాపాలు, క్షమాపణలు లేకుండా ఒక గొప్ప ప్రేక్షకునిగా పరమాత్మ సరసన స్థానం లభిస్తుంది. అయితే రంగస్థలాన్ని భక్తిభావంతో అధిరోహించడం చాలా ముఖ్యం.
వాస్తవానికి అద్దం పట్టేటట్లుగా చాలా అద్భుతంగా రచించిన మన వారణాసి వెంకట సూర్య కామేశ్వరరావు గారికి మన మోహనవాణి తరపున, మన మోహనవాణి శ్రోతల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మళ్ళీ మరొక అద్భుతమైన కథతో మీ ముందుకొస్తాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.